ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వార ఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ కెరీర్ గురించి కొంత గందరగోళాన్ని కలిగి ఉంటారు. ఇది మిమ్మల్ని ఏకాగ్రతనివ్వదు. ఈ వారం మీరు అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటారు. పనిలో సమస్యలు పరిష్కారం అవుతాయి. పోటీ ఉన్నప్పటికీ మీరు బాగా రాణించగలుగుతారు. మీరు కొత్త నైపుణ్యాల్ని నేర్చుకోవచ్చు. మీరు ఒక ముఖ్యమైన యాత్రకు వెళ్లాలని ప్లాన్ చేస్తారు. ఈ వారం అవివాహితులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వైవాహిక సంబంధాల్లో ప్రేమ మరియు ప్రేమ పెరుగుతుంది. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు మంగళవారం ఎక్కడికైనా బయటికి వెళ్ళవచ్చు. బుధవారం మీకు అత్యంత అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఈ వారం మీ కోపాన్ని నియంత్రించుకోండి మరియు ఓపికగా ఉండండి. మీ శత్రువులు ఈ వారం చాలా చురుగ్గా ఉంటారు. డయాబెటీస్ రోగులు వైద్యుల సలహాల్ని పాటించాలి. ఎవరి ప్రలోభానికి లోను కాకండి. మీరు అనుమానంగా ఉంటారు. మీ భాగస్వామి భావాల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ బంధువులతో మీ సంబంధం క్షీణిస్తుందని మీరు భావిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు కార్యాలయంలో సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.